వాళ్ళ అబ్బాయి వేణు అన్నట్ట, కనీసం మీ అమ్మ ఈ మధ్య గట్టిగా అరిచింది. ఓసారి అలా పోయారండి అని వినిపించుకుంటేగా పోలే అలాడంతా స్వేచ్ఛ తీసుకొచ్చారు. ఆయన భారతదేశం మా రావుకొండలో మాస్టారు నిన్ను వెచ్చి ఎక్కించారని గుర్తించానులే అంటే బాపు గారిని కిడ్నాప్ అంటే ఎత్తుకుని పట్టుకెళ్లారన్నమాట. ఆయన గట్టిగా ఏడుస్తారని రమణ గారు స్క్రిప్ట్ రాశారు. అది మీకు ఇవ్వాలని మిమ్మల్ని పట్టుకు రమ్మన్నారని అబద్ధం ఆడారని రావుగోపాలరావు గారు చెప్పారట అని రాధా ఆంటీ నాకు చెప్పింది. అందరూ వచ్చారు, నువ్వు కాసేపు గొడవ చేయకుండా గోళీలు ఆడుకో. ఆయన అమృతం తాగడం మర్చిపోయి వెళ్ళిపోయారట.
రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలము లీయగలిగెనిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు.
ఈ సభ ఇవాళ ఇంతలా ఉంది. ఒక ఆయన లేరు. ఆయన ఉంటే ఇవాళ ఇంకా సంతోషించి ఉండేవాడు. ఏమిటంటే ఒక ప్రముఖ సినీతారని కలవడానికి బాపు గారు వెళ్ళారట. వెళితే అక్కడున్న చౌకీదారు చెప్పాడు.
రంగారావు గారు వస్తున్నట్టు తెలిసి వెంటనే రంగారావు గారికి మెసేజ్ ఇచ్చాను, ఇలా బాపు మీద మీటింగ్ పెడుతున్నాం సార్, మీరు ఒక 20 నిమిషాలు మాట్లాడాలని. వెంటనే ఆయన చేస్తేనే అనకుండా కాకుండా నాకు ఈ పర్టికులర్ బాపు గీసిన బొమ్మ కావాలి, అది ఒక విష్ణుమూర్తి పాదం ఉంటుంది, అన్నమయ్య కీర్తన చేస్తున్నట్టు ఉంటుంది, నువ్వు ఎలాగైనా నాకు ఆ బొమ్మ ఇవ్వాలి అంటే దానికోసం విజయవాడ వెళ్ళి ఈ విధంగా రావడం. ఆయన చాలా బిజీ అయినా కూడా మన కోసం ఇవాళ మనతో ఉన్నారు. ఆయన కూడా చెన్నైలో చాలా రోజులు ఉండడం వలన బాపుతో సాన్నిహిత్యం ఉంది. బాపు గురించి ఒక 20 నిమిషాలు మాట్లాడతారు. పోతే అదే సందర్భంలో ఇలా my meeting organise చేస్తూ ఉంటే సుద్దాల అశోక్ తేజ గారికి డాక్టర్ ఆఫ్ లెటర్స్ డాక్టరేట్ ప్రోగ్రామ్స్లో పర్టికులర్ గేయం అయిన ఒక లంబాడి తల్లి మీద రాసిన గేయం ఆవిడ పాడుతుంటే ఇంత ఏజ్లో కూడా రెండు కళ్ళు ఏడవడం మొదలైంది అన్నమాట. ఇంకా అందరూ ఏడుస్తున్నాయేంటది అంటే అంత ఆర్ద్రత.
తాలూకా telugu పాటలు రాసిన వ్యక్తి. తర్వాత చాలా పుస్తకాలు, ఈ నవలలు కూడా రాశారు ఆయన. వెలుగు రేఖలు, బతుకు పాటలు, వీర తెలంగాణ యక్షగానాలు.